అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజైతే కొత్తిమీర పుదీనాతో పచ్చడి అయితే చేస్తున్నానండి. అందుకోసం ఇక్కడ ఫ్రెష్గా నేను ఒక కొత్తిమీర కట్ట, ఒక పుదీనా కట్ట అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, వేడి నీళ్ళల్లో నేను చింతపండు అనేది వేసానండి. ఇలా వేడి నీళ్ళల్లో మనం చింతపండు నానేస్తే గుజ్జు అనేది బాగా వస్తుందండి. ఇంకా తర్వాత కొత్తిమీరకు చూడండి, ఇక్కడ కింది వైపు ఉన్న వేర్లు అయితే కటింగ్ చేసేసి పక్కనైతే వేసేసాను. ఇంకా కొత్తిమీర మనం కట్ చేయక ముందుకే మనం నీట్గా కడిగి ఒక తడి బట్ట తీసుకొని, కాటన్ బట్ట తీసుకొని వాటర్ అన్నీ తుడచాలండి నీట్గా. ఇంకా ఇక్కడ పుదీనా అయితే చూడండి, ఇలా మొత్తం ఆకులన్నీ ఒలుస్తున్నా చూడండి. ఇలా చక్కగా ఆకులన్నీ ఒలుచుకోవాలండి పుదీనాకు. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసింటే చెప్పండి, లేదా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఒక కాటన్ బట్ట తీసుకొని తడి అనేది లేకోకుండా నీట్గా తుడిచి ఫ్యాన్ గాలికి అయితే పెట్టానండి. చూడండి, ఈ విధంగా ఫ్యాన్ గాలికి అయితే వేసాను. ఇంకా అవి కొత్తిమీర బాగా తడిపోయేంత వరకు ఇంకా మే మనము మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ నేను కొత్తిమీర అయితే ఇంకా అలా అయితే వేసి వచ్చాను అనమాట. ఇంకా పుదీనా పుదీనా మొత్తం ఒలిచి ఇవి దిగుని నీట్గా చూడండి, ఏమైనా అయితే వచ్చింది మనకు పుదీనాకు. ఇంకా నీట్గా కడిగి ఈ పుదీనా కూడా మనము ఫ్యాను గాలికి అయితే ఆరనివ్వాలి. అది తడి లేకోకుండా ఒక బట్ట మీద వేసుకొని నీట్గా తుడిచి ఫ్యాన్ గాలికి అయితే వేయండి కాసేపు. ఆ తర్వాత ఇక్కడ కొత్తిమీర అయితే కట్ చేస్తున్నా చూడండి. ఇలా మనము చిన్న చిన్న పీసెస్గా కొత్తిమీర మనం కట్ చేస్తాం కదా, దానికన్నా కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నట్టు చూసుకొని ఈ కొత్తిమీర అయితే కట్ చేయాలన్నమాట. ఇలా చాలా బాగుందండి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొత్తిమీర పుదీనా తినడం వల్ల మంచిదండి. వేడి వేడి అన్నంలో కానీ మనము అస్సలు చాలా బాగుంది టేస్ట్ అయితే. కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కొన్ని మెంతులు అయితే వేసాను, జీలకర్ర అయితే వేసుకున్నానండి. ఇవి మనం పొడి అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆవాలు అయితే వేస్తున్నా చూడండి. ఈ మూడు చక్కగా వేయించుకోవాలండి. ఇంకా ఇక్కడ చింతపండు అయితే గుజ్జు అయితే తీస్తున్నానండి.
బాగా ఇలా గుజ్జు తీసి తొక్కలు అనేవి పక్కకు తీసేయాలండి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు మనము మెంతులు జీలకర్ర ఎంచుకున్నాం కదా, అది వచ్చేసి మీరు కావాలంటే మిక్సీ జార్లో అయినా వేసుకోండి. మనకు ఇవి మిక్సీ జార్లో తిప్పాలంటే మెత్తగా రాదండి. అందుకోసం నేను ఇలా చిన్న రోట్లో అయితే దంచుతున్నాను అనమాట. మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. చూడండి ఇలా ఇంకా మీకు వీలైనంత మెత్తగా నూరండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా అయితే స్టెప్ బై స్టెప్ వేస్తున్నా చూడండి.
खड़क करके आन छोटा का खड़क कर
ఇక్కడ నేను కొత్తిమీర అయితే వేసానండి. ఇది కొంచెం అలా మగ్గిన తర్వాత పుదీనా అయితే వేస్తున్నా.
खड़क
రెండు కలిపి వేసేస్తే మనకు ఎక్కువ బాండి సరిపోదన్నమాట.
खड़क करके नीचे బయట खड़क कर
ఈ విధంగా కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా
खड़क कर पला पला बोलना है सब
చూడండి, ఇందులో ఉన్న వాటర్ అన్నీ ఇమిరిపోవాలండి. ఆకులో ఉన్న మనకు వాటర్ ఉంటుంది కదా, కొత్తిమీర పుదీనాలో ఉన్న వాటర్ అన్నీ ఇమిరిపోయేంత వరకు మనము కలుపుకుంటూ ఎంచుకోవాలన్నమాట. ఇలా వాటర్ అన్నీ ఇమిరిపోయిన తర్వాత ఇప్పుడు కావాలంటే మిక్సీ జార్లో వేసుకోండి, వేసుకొని లేదా రోట్లో అయినా దంచుకోవచ్చండి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఇలా కచ్చాపచ్చాగా తిప్పుకోవాలన్నమాట, గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను వచ్చేసి మనం గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జు, అందులోకి వేసుకోవాలండి. వేసుకొని ఇందులోకి కారం వేస్తున్నా చూడండి. కారము ఒక ఐదు వందల గ్రాములమైన వేస్తున్నానండి. ఉప్పు ఉప్పు అయితే చూసి వేసుకోండి, మీకు రుచికి సరిపోయేమైనా చూసి ఉప్పు అయితే వేసుకోండి.
वो भी डालना पड़ा।
అండ్ రుచికి సరిపోయేమైనా కాదండి, మనకు ఇది పచ్చడి కదా, పచ్చడికి కొద్దిగా ఎక్కువే ఉప్పు అనేది పడుతుంది. మనం ఇక్కడ నేనైతే ఒక టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక రెండు స్పూన్లు అయితే వేసారనుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము మెంతులు మెంతి పొడి, ఆవా ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టాం కదా, అది కూడా వేసానండి. వేసుకొని ఇవి మొత్తం మిక్స్ చేస్తున్నా చూడండి. ఇలా చక్కగా మిక్స్ బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలా
अच्छी नहीं है।
కలుపుకొని ఇప్పుడు ఫైనల్గా మనం పోపు వేసుకున్నామంటే ఇంకా మనకు మెంతాకు మెంతాకు కాదండి, పుదీనా కొత్తిమీర పచ్చడి రెడీ.
खड़क करके।
పోపుకు వచ్చేసి కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర
अभी तो इसमें नाइन्टी परसेंट हो गया गति में।
వేసి అవి చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద ఎల్లుల్లి గడ్డ అయితే నేను ఇలా తొక్కు తీయకుండా దంచి అయితే వేసానండి. వేసుకొని ఇవి పో బాగా ఎంచుకోవాలన్నమాట. మనకు మంచి స్మెల్ వస్తుందండి. ఈ ఎల్లుల్లి ఏగే కొద్దీ మంచి స్మెల్ అయితే వస్తుంది.
माँ उना में भिग चमचे वो सब लाके तो वो चलिए चल जाता माँ। अच्छा डब्बे डाल दूँ देखो खड़क कर
ఇంకా ఎండుమిర్చి వేస్తున్నా చూడండి. ఇలా బాగా ఎర్రగా అయిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత మనం పచ్చడిలోకి అయితే వేసుకోవాలండి.
खड़क करके
ఇలా పచ్చళ్ళలోకి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
उसमें निकाल खाना माँ।
మీరు కావాలంటే ఆయిల్ చూసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి, వేడి చేసి వేసుకోండి.
बोलो मैं अब डाल रही थी।
ఇంకా మనం ఒక డబ్బాలోకి వేసుకున్నామంటే మనకు ఎప్పుడన్నా కావాలనుకున్నప్పుడు చక్కగా మనము టేస్ట్ చేయొచ్చు అన్నమాట.
खड़क वाला खाना। मुझे अच्छा डालो।
ఓకేనా?
हाँ।
ఇంకా ఇప్పుడు మా పాప అయితే ఇది చేస్తుంటేనే ఇంకా మాకైతే నోరు నోరు ఊరిపోతుందండి. నోట్లో నుంచి నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయండి అన్నమాట.
स्टार्ट करो।
ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి అందుకే నవ్వుకుంటున్నాం చూడండి మేమైతే. ఇంకా టేస్ట్ చేద్దామని చెప్పేసి అదే కడాయిలోకి కొద్దిగా అన్నం వేసుకొని తింటున్నామండి. ఇదిగోండి, ఒక కట్ట పొది పుదీనా, ఒక కట్ట కొత్తిమీరకు మనకు ఇలా ఒక గాజు సీసాకైతే పచ్చడి అయితే వచ్చిందండి. ఇలా ఒక గాజు సీసాలకు కానీ ఒక డబ్బాలోకి కానీ స్టోర్ చేసుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు మనం తీసుకొని తినచ్చు అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.